Guard! Khandesh! Guard! Render salute! Salami!
నేను నేర్చుకున్నా. ఏంటి క్వాలిఫికేషన్? ఏ సబ్జెక్ట్స్? బీఎస్సీ. లాఠీలు మర్చిపోయారు మన వాళ్ళు.
ఉన్నాయి సార్, ఉన్నాయి.
ఆ, లాఠీలు కంపల్సరీగా should carry whenever land. Light వేసుకుంటున్నారా బీట్లకి వెళ్ళేటప్పుడు, పెట్రోలింగ్కి? Okay, good afternoon to everybody. ఈరోజు మిర్యాలగూడ రూరల్ పోలీస్ స్టేషన్ ఇన్స్పెక్షన్గా రావడం జరిగింది. గత మూడు సంవత్సరాల నుంచి నేరాలకు సంబంధించిన ట్రెండ్స్ చూస్తే, ప్రాపర్టీ అఫెన్స్లు, ముఖ్యంగా ఇది ఆంధ్ర బోర్డర్ కాబట్టి చిన్న చిన్న దొంగతనాలు కాస్త ఎక్కువగా పెరిగినట్లు అనిపిస్తుంది. దీనికోసం పెట్రోలింగ్ చేయాలి, పాత నేరస్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ తీసుకురావాలని ఆదేశించడం జరిగింది. యాక్సిడెంట్లు కొంతవరకు తగ్గినాయి. ఇంకా డ్రంక్ అండ్ డ్రైవ్ ఇంటెన్సిఫై చేయాలని చెప్పడం జరిగింది. ఈ మిర్యాలగూడ నల్గొండ జిల్లాలో ఒక ఫైనాన్షియల్ హబ్ లాగా ఉండటం వల్ల ఇక్కడ సైబర్ క్రైమ్లు, చీటింగ్స్ చాలా ఎక్కువ జరుగుతున్నాయి. దీన్ని యాజ్ పర్ లా ఓ పక్కన ప్రజల్ని అప్రమత్తం చేస్తూ టీములు, స్పెషల్ టీములు పెట్టి ఎవరైతే ఆ, ఈ సైబర్ నేరాలు చేసి మోసపూరితంగా డబ్బులు కాజేస్తారో వాళ్ళపై చర్యలు తీసుకోవడానికి ఆ, వాళ్ళకి సూచనలు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఈ ఎస్ఐ ఎస్హెచ్ఓ నుంచి సిఐ ఎస్హెచ్ఓ టోటల్ ఉమ్మడి నల్గొండ జిల్లాలో, బోత్ సూర్యాపేట, నల్గొండ జిల్లాలో కూడా ఇంత క్రైమ్ ఏ పోలీస్ స్టేషన్లో కూడా, ఇంక్లూడింగ్ సూర్యాపేట టౌన్ అండ్ నల్గొండలో కూడా ఇంత క్రైమ్ రిపోర్ట్ కావట్లేదు. సో దీన్ని ఎస్హెచ్ఓ, సిఐకి పెంచాలనే ప్రపోజల్స్ గవర్నమెంట్కి సమర్పించడం జరిగింది. అదేవిధంగా ఈ బోర్డర్ ఏరియాస్లో కొన్ని మూడు గ్రామాల పాత ఫ్యాక్షన్ విలేజ్లు ఉన్నాయి. ఒక నక్సలైట్ సరెండర్ అయ్యాడు. సో అతని యొక్క నడవడిక మీద సర్వేలెన్సు, అట్లాగే ఈ ఫ్యాక్షన్ విలేజ్ల్లో మళ్ళీ ఎటువంటి చిన్న చిన్న తగాదాలు కూడా పునరావృతం కాకుండా ఉండేందుకు అన్ని జాగ్రత్తలు తీసుకోమని చెప్పడం జరిగింది. సో మనకున్నప్పుడు సమస్య ఏంటంటే, రాష్ట్ర ప్రభుత్వం రైతులకి లబ్ధి చేకూర్చాలనే ఉద్దేశంతో సూపర్ ఫైన్ రకాలు సోనా మసూరి కానీ బీపీటీ యాభై రెండు సున్నా నాలుగు ధాన్యానికి ఐదు వందల రూపాయలు బోనస్ రైతులకి లబ్ధి చేకూర్చాలని ఇవ్వడం జరిగింది. దీన్ని కొంతమంది దళారులు, కొంతమంది మిల్లర్లు కావాలని పక్క రాష్ట్రాల నుంచి కొంత అక్కడికి వెళ్ళి అక్కడ సేకరించి ఫామ్ టెన్ ఏదైతే రైతులు పేరిట వచ్చే ఫారం టెన్ అట్లాగే సెస్ మార్కెట్ యార్డ్ ద్వారా కట్టేసి మిల్లర్స్ రూపు తీసుకెళ్తున్నామనే ఉద్దేశంతో ఇటు తరలిస్తున్నామనే ఉద్దేశంతో సివిల్ సప్లైస్ పోలీస్ శాఖకి రాష్ట్ర ముఖ్యమంత్రి గారే కోఆర్డినేషన్ మీటింగ్లో చెప్పడం జరిగింది. సో దా తదనుగుణంగా ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా, ఉమ్మడి నల్గొండ జిల్లా, ముఖ్యంగా గద్వాల్, నారాయణపేట్, వనపర్తి, సూర్యాపేట్, నల్గొండ ఏరియాలో ఇరవై నాలుగు చెక్ పోస్టులు పెట్టడం జరిగింది. అనేక ముతక ధాన్యాలు టెన్ సిక్స్టీ సెవెన్ అని కూడా ధాన్యం ఉంది. వా అవి ఏదో మిల్లర్స్కి వచ్చినట్టు ఈ సన్న బియ్యం కూడా రావడం, సన్న ధాన్యం కూడా రావడం జరుగుతుంది. సో ఇప్పటికే మన వాళ్ళు ఇనీషియల్గా కొన్ని వెనక్కి పంపించేశారు. ఈసారి ఏదన్నా ఉంటే మాత్రం వాటిని సీజ్ చేసి పౌర సరఫరాల శాఖ ద్వారా వాటిపై చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఇది ఓన్లీ రైతులు పేరిట జరుగుతున్న ఈ మాయాజాలం. కొంతమంది దళారీలు, కమిషన్ వ్యాపారస్తులు ఈ యొక్క రైతుల పేరిట వేరే రాష్ట్రాల నుంచి ఎక్కడైనా తీసుకోవచ్చు ఫారం టెన్ ద్వారా ఫారం టెన్ ద్వారా అనే ఉద్దేశంతో వస్తున్నారు. వీళ్ళపై నిఘా ఏర్పాటు చేయడం జరిగింది. సో సివిల్ సప్లైస్ డిపార్ట్మెంట్, అట్లాగే రెవెన్యూ కలెక్టర్ గారు, అట్లాగే కన్సర్న్డ్ ఆర్డీఓస్, మా ఎస్పీ గారు శరత్ అండ్ సన్ప్రీత్ సింగ్, గద్వాల్ ఎస్పీ శ్రీనివాస్, అట్లాగే నారాయణపేట యోగేష్, వనపర్తి గిరిధర్, వీళ్ళందరూ కూడా కన్సర్న్ కలెక్టర్స్, ఆర్డీఓస్ ద్వారా మిర్యాలగూడ డిఎస్పీ, ఇక్కడ సాగర్, వాడపల్లిలో ఈ చెక్ పోస్టులు ఉన్నాయి ఈ డివిజన్లో. సో ఆ సైడ్ నుంచి కొంత ఫ్లో తక్కువ ఉన్నా కూడా ఒక్కోసారి వేరే రూట్లో కూడా తీసుకొచ్చే అవకాశం ఉంది. ఈ యొక్క మెనేస్ని కంట్రోల్ చేయడానికి పూర్తి సన్నాహంగా ఉన్నాం. చాలా స్ట్రిక్ట్గా దాన్ని కంట్రోల్ చేయడానికి మేము కమిటెడ్గా ఉన్నాం. రెండు, పీడిఎస్ రైస్ ఈ సంవత్సరమే పద్దెనిమిది కేసులు ఈ రూరల్ ఏరియాలో నమోదు కాబడినాయి. పీడిఎస్ రైస్ ఏదో మొత్తగా ధాన్యం, దొడ్డు బియ్యం ప్రజలు తినడం లేదు అని తక్కువ ధరతో కొనేసి చాలా దాన్ని వేరే వేరు స్టెప్స్ ద్వారా వేరే రాష్ట్రాలకి లేకపోతే రీసైక్లింగ్ చేయడం జరుగుతుంది. చాలా ఇప్పటికే పట్టుకున్నాం. అయితే కింగ్ పిన్స్ దాంట్లోకి రాకోకుండా వెనక నుంచి నడిపిస్తున్నారు. ఇటీవల సూర్యాపేటలో కూడా కొంత ఇద్దరు ముగ్గురిని ఇంట్రాగేట్ చేస్తున్నారు, వాళ్ళ యొక్క కాల్ డేటా అంతా తీసి. ఇక్కడ సూర్యాపేట కోదాడలో కూడా ఇద్దరిని పీడీ యాక్ట్ పంపించడం జరిగింది. ఈ ఇక్కడ కూడా ఎస్పీ గారు, మిర్యాలగూడ డిఎస్పి రాజశేఖర్ రాజు గారు కూడా కలిపి విత్ ఇన్ టూ త్రీ డేస్లో ఒక పీడీ యాక్ట్ నమోదు చేయడానికి రంగం సిద్ధం చేశారు. సో ఇది ప్రజలకి ప్రభుత్వం ఎంతో ఎక్కువ డబ్బుతో మిల్లర్స్ దగ్గర సిఎంఆర్ ఇచ్చి అవి ఇచ్చి ఎన్ని వ్యయ ప్రయాసాలతో చేసిన ఈ పీడిఎస్ రైస్ ఒక ఒక వ్యవస్థీకృత నేరంగా మారిపోయింది. సో దీన్ని సన్నబియ్యం వచ్చి అందరికీ అందుబాటులో వచ్చే వరకు ఈ పీడిఎస్ రైస్ మీద ఉక్కుమా ఉక్కుపాదం మోపాలని ప్రభుత్వం కూడా ఆదేశించింది. దానికి తగ్గట్టుగానే ఒక్కొక్క కేసులో ఏముందంటే ఎవరైతే అమ్ముతున్నారో టెన్ రూపీస్కి వినియోగదారులు, లాస్ట్ ఎవరైతే పీడిఎస్ ద్వారా లబ్ధిదారులు, సో వాళ్ళు కూడా కావాలని చేశారు కాబట్టి వాళ్ళని కూడా కేసులు ఇరికించాలన్న దాంట్లో మధ్య ఈ దళారులు చాలా పెద్ద డ్రామా ఆడుతున్నారు వాళ్ళు. సో వాళ్ళు లబ్ధిదారులు కాబట్టి వాళ్ళ కేసులోకి రారు. ఎవరైతే ఇల్లీగల్ గెయిన్ కోసం ఈ యొక్క ఒక వ్యవస్థీకృతమైన నెట్వర్క్, ఒక సప్లై చైన్ లాగా పెట్టుకున్నారో వాళ్ళు, వీళ్ళు చిన్న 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 వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళు అరెస్ట్ అవుతారు, కానీ వాళ్ళు సాక్ష్యాధారాలు లేవన్న ఉద్దేశంతో మెష్తో తప్పించుకోవడానికి ప్రయత్నం చేస్తారు. సో సాక్ష్యాధారాలు సేకరించి వాళ్ళని కూడా కంట్రోల్ చేయడం ద్వారా ఈ యొక్క మెనేస్ని ఆపాలని సాధ్యమంత వరకు చాలా వరకు తగ్గింది. కంప్లీట్ జీరో చేయాలనే కృతనిశ్చయంతో పౌర సరఫరాల శాఖతో కలిపి మేము పనిచేస్తున్నాం.
మీ జోన్లో ఏమైనా పీడియాట్రిక్ పెట్టారా?
ఇప్పుడు పీడీ మన వత్సవాయి ఖమ్మం నుంచి ఒక ఇద్దరి మీద పెట్టడం జరిగింది. ఇక్కడ కూడా ఈ మిర్యాలగూడ డివిజన్లో కూడా ఈ వన్ వీక్లో ప్రాసెస్ జరుగుతుంది. ఇంకొక నలుగురు ఐదుగురిని ఐడెంటిఫై చేశారు. సో ప్రాపర్ సాక్ష్యాధారాలు లేకపోతే మళ్ళీ కోర్టులో, హానరబుల్ కోర్ట్స్లో ఇబ్బంది అవుద్ది. పీడీ యాక్ట్ అంటే ఎటువంటి ట్రయల్ లేకుండా, విచారణ లేకుండా వన్ ఇయర్ లోన పెట్టేది.
కేసులున్నా లేకున్నా కేసులున్నా లేకున్నా పీడియాట్రిక్
కేసులు ఉండాలి.
కేసులు ఉండాలి.
తీవ్రత.
అంటే మిగతా వాటిలో కేసులు ఉన్నా పెట్టడం చాలు, ఎందుకంటే దానికి విచారణ జరగాలి. ఒక కేసులో ఒక శిక్ష పడాలంటే ఒక పూర్తి స్థాయిలో కోర్ట్స్ విచారణ చేసి అన్ని సాక్ష్యాలని పరిగణలో తీసుకుని ప్రాసిక్యూషన్ వాళ్ళు అన్ని వాదనలు విని చేస్తారు. బట్ పీడీ యాక్ట్ ఏంటంటే ప్రివెంటివ్ డిటెన్షన్ యాక్ట్. నార్మల్ కేసుల్లో ఒక ఇంపాక్ట్ కలగజేయనప్పుడు ఊనే వెళ్ళి బెయిల్ మీద వచ్చేయటం, మళ్ళీ కంటిన్యూ చేయటం, హ్యాబిచువల్గా ఒక అలవాటు పడిన నేరస్తులకు ఒక చైన్ సిస్టమ్ పెట్టి ఒక అలజడి, ఒక ఆర్థిక వ్యవస్థ. ఇప్పుడు చూడండి, గవర్నమెంట్ ఎన్నో కోట్లు, వందల వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి కొని ముప్పై ఒక్క రూపాయలకి నలభై రూపాయలకి కొని వీళ్ళు చేస్తుంటే వీళ్ళందరూ ఆ మార్జిన్ తీసేసుకుని ఒక వ్యవస్థీకృత నెట్వర్క్ లాగా మారింది. సో దాంట్లో అనవసరమైన ఈవెన్ కొంతమంది అధికారులు కూడా దాంట్లో ఇరుక్కోవాల్సిన పరిస్థితి వచ్చింది వాళ్ళ యొక్క దీనివల్ల. కాబట్టి దాంట్లో సస్పెండ్ చేయడం జరుగుతుంది, ఇబ్బందులు పడుతున్నారు. అవసరమైతే కొంతమంది కేసులు కూడా రిజిస్టర్ చేయడానికి, ఎందుకంటే కొంతమంది ఎవరైతే డైరెక్ట్గా లబ్ధిదారులకు వెళ్ళకుండా డైరెక్ట్గా వెళ్ళిపోయి వ్యాపారస్తులకు అమ్మేసిన వాళ్ళు ఇద్దరు ముగ్గురిని ఆఫీసర్లను కూడా అరెస్ట్ చేయడం జరిగింది. సో ఈ అన్నసరిగా ఈ యొక్క మెనేస్ కంట్రోల్ చేయకపోతే ఇది మరీ ఉధృతం అయ్యి ఒక వ్యవస్థీకృత నేరంగా మారుతుంది, ఆర్గనైజ్డ్ కింద. సో ఈ వ్యవస్థీకృత నేరాల్లోనే పీడీ యాక్ట్ పెట్టేది. బట్ పెట్టేటప్పుడు మాత్రం చాలా అన్ని సాక్ష్యాధారాలతోనే పెట్టాలి. అన్ని సాక్ష్యాధారాలు పెడితేనే కోర్టులో నిలుస్తాయి, లేకపోతే మనం ఊరినే పెట్టామన్న ఉద్దేశంతో వాళ్ళు అడ్వాంటేజ్ తీసుకునే అవకాశాలు ఉన్నాయి. బోనస్ ప్రభుత్వం అనౌన్స్ చేసిన తర్వాత ఇటు ఆంధ్ర సైడ్ నుంచి కానీ, ఇటు రాయలసీమ నుంచి కానీ, ఇటు కర్ణాటక రాయచూరు నుంచి కానీ విస్తృతంగా లోడ్స్ అన్నీ వస్తున్నాయి. సన్న బియ్యం మీద ఎక్కువ ఫోకస్ పెడుతున్నాం, బట్ ముతక ధాన్యం కూడా వస్తున్నాయి. కాబట్టి ఈ యొక్క ఏరియా మిల్లర్స్ ఎంత పొటెన్షియల్ ఉంది అనేది అర్థం చేసుకోవాలి. సో బిజినెస్ చేసుకోవచ్చు రైతులు, న్యాయబద్ధంగా చట్టబద్ధంగా చేసుకుంటాం వల్ల ఎటువంటి ఎవరికి అభ్యంతరం లేదు. మనకి మిల్లర్స్ కొంతమంది, అందరు కాదు, కొంతమందే ఈ సిఎంఆర్ ఇచ్చిన మిల్లింగ్ రైస్ని డైవర్ట్ చేసేయడం, అట్లాగే వేరే రాష్ట్రాల నుంచి దొంగ బిల్స్ పెట్టి ఇక్కడ ఆర్గనైజ్డ్గా ఈ యొక్క బోనస్ని కాజేయడానికి కొంత చేయడం, ఇవన్నీ చేస్తున్నారు. వీటిపై చర్యలు తీసుకుని వ్యవసాయ ఆధారిత ప్రాంతం ఇది. అట్లాగే కాబట్టి ఇటు పీడిఎస్ రైస్ ఓ పక్కన, ఈ మనకు బోనస్ ఇచ్చిన దాన్ని ప్రభుత్వ ధనం వృధా కాకుండా ఉండటానికి పోలీస్ శాఖ మిగతా డిపార్ట్మెంట్లు సమన్వయపరుచుకుంటూ చాలా గట్టిగా యాక్షన్ తీసుకుంటున్నాం. మీరు మీరు చూస్తే గత మూడు నాలుగేళ్ల క్రితం నుంచి ఇప్పుడు చూసుకుంటే ఆల్మోస్ట్ ఆల్ గంజాయి ఎయిటీ నైంటీ పర్సెంట్ కంట్రోల్ అయిపోయిందండి. అక్కడున్న ఒరిస్సా రాష్ట్రంలో ఉన్న పర్లాకిమిడి, రాయగడ, కొరాపుట్, మల్కాన్గిరి, అట్లాగే సీలేరు, ఇటు డొంకరాయి, గూడెం కొత్తవీధి, చింతపల్లి ఆ ఏరియాలో ఎక్కువగా ఉండేది. అది ఇక్కడికి ట్రాన్స్పోర్ట్ అయ్యేది. హైదరాబాద్ ద్వారా మళ్ళీ మహారాష్ట్ర, కర్ణాటక పోయేది. ఇప్పుడు హైదరాబాదు తెలంగాణ నార్కోటిక్స్ బ్యూరో కానీ, ఇటు సూర్యాపేట నల్గొండ ఎస్పీలు తీసుకున్న చర్యల వల్ల కానీ, ఇదివరకు ఇక్కడికి వచ్చి డంపింగ్ చేసి మళ్ళీ ఇక్కడి నుంచి రీడిస్ట్రిబ్యూట్ అయ్యేది, అంత ఆర్గనైజ్డ్గా ఉండేది. ఇప్పుడు that kind of menace is not there. Still చిన్నపిల్లల్ని సంఘ సొసైటీలో ఈ యొక్క ఎడిక్ట్కి గురి చేస్తున్న ఈ గంజాయి పట్ల మాత్రం చాలా అన్ అన్ని మల్టీఫేరియస్ అటాక్తో దాన్ని కంట్రోల్ చేయాలి. సో ఇంకా స్టిల్ there కాబట్టి మనం ఏదైనా ఇవాళ నిన్న కూడా మిర్యాలగూడలో పట్టుకున్నారు. ఎవరైతే ఎడిక్టర్స్ ఉన్నారో ఆ పెడ్లర్స్, ఎడిక్టర్సే కొంతమంది డబ్బులు లేక తల్లిదండ్రులు ఏడిపించి ఏడిపించి మళ్ళీ వాళ్ళే ఒక అర కేజీ ఎక్కడైనా తీసుకొచ్చి ఆ భద్రాచలం కుంట డొంకరాయి ఏరియా వెళ్ళి పెద్ద లెవెల్లో కాకుండా చిన్న చిన్న లెవెల్లో తీసుకురావడానికి ప్రయత్నం చేస్తున్నారు. దాని మీద కూడా ఒక ప్రణాళిక ద్వారా కంట్రోల్ చేస్తాం. చాలా మటుకు కంట్రోల్ అయింది. మీరు అన్నట్టు పీడిఎస్ రైస్ కూడా కంట్రోల్ అయింది బాగా. బట్ జీరోయింగ్ చేయాలి బోత్ సైడ్స్. చేయాలంటే అన్ని డిపార్ట్మెంట్లు అన్ని కోఆర్డినేట్ చేసి చేయటం. ఎందుకంటే పోలీసు మాది law and order, crime crime control, maintenance of law and order, other helping duties ప్రధానంగా. సో ఈ అడిషనల్ డ్యూటీలు అయినా ఈ మెయిన్ అయిపోయినాయి మాకు. ఇది గంజాయిను, పీడిఎస్, ఇసుక, మైనింగ్ సంబంధించి.
ఆఫ్లైన్ ఆన్లైన్ లేదు, ఆరు నెలల ఆన్లైన్ అయినా కూడా.
సో దాన్ని కూడా కొంత చాలా మటుకు కంట్రోల్ చేసాం. చాలా వరకు ఆల్మోస్ట్ ఆల్ అందరినీ ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది, స్ట్రిక్ట్ వార్నింగ్ ఇవ్వడం జరిగింది. ముందు ఆ ఇసుక గురించి అని కాదు, పర్యావరణం పాడైపోతుంది, రీఛార్జింగ్ అవట్ల వాటరు ఎక్కడికక్కడికే తవ్వేస్తుంటే పైలేయరు, ఆ వాటరు కిందకి భూగర్భ జలాలకి వెళ్ళే ప్రక్రియ అయితే అయిపోతుంది. సో దీని మీద చాలా సీరియస్గా యాక్షన్ తీసుకుంటున్నాం. కొంతమంది కావాలని సోషల్ మీడియాలో ఎవరో పిచ్చి పిచ్చి రాతలు కూడా రాయిస్తున్నారు, we don't care. అటువంటి ఏమి పప్పులు ఉడకవు. ఎవరైతే తప్పు చేశారో వాళ్ళపై చాలా కఠినమైన చర్యలు తీసుకుంటాం. Gambling, organised gambling, ganja, P D S rice and ఇసుక, ఈ నాలుగు కంప్లీట్ జీరోయింగ్ అవ్వాల్సిందే. దీనికి ఎవరైనా మా వాళ్ళ సహకారం ఉన్నా వాళ్ళపై కూడా చాలా కఠిన చర్యలు తీసుకుంటాం, ఎంతటి వారైనా సరే.
సరిహద్దు ప్రాంతాల్లో పోలీస్ మెన్స్.
Thank you.